హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి చూసారా రోజా పూలు ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి, ఇలా వాడిపోయినవి తీసేయాలండి. మనకి వాడిపోయిన తీస్తేనే మళ్ళీ పూయడానికి మనకి బాగుంటుంది, మళ్ళీ పువ్వులు వస్తాయి, మొగ్గలు వచ్చి. అంతేగాని పువ్వులు అలా ఉంచేయకూడదండి. పూసినవి మాత్రం వాడిపోతే తీసేయాలి, మళ్ళీ ఫ్రెష్ పూలు పూస్తాయి అన్నమాట. తీసేసి నేను కుండీలోనే వేసేస్తానండి. ఇదిగోండి, ఇది పూసి వాడిపోయింది కదా, ఇలాంటివి తీసేసుకోవాలి. ఇది చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి, ఇదిగోండి, చూసారా, అన్ని గుత్తు గులాబీ అన్నమాట. రెడ్, ఇది పింక్ కలరు, ఇది కూడా పూసి వాడిపోయింది. ఇలాంటివి ఇనిపేయాలండి. ఇనిపేస్తే మళ్ళీ కొత్త మొగ్గలు రావడానికి మనకి చెట్టు బాగా పూస్తుంది.